తిరుపతిలో జరిగిన తొక్కిసలాటలో సుమారు 6 భక్తులు చనిపోవటం, 48 మంది గాయాలు పాలవటం, తిరుపతిలోని సిమ్స్ హాస్పిటల్లో, రుయా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని ఈరోజు వార్తల ద్వారా చూస్తూ ఉన్నాం. నిజంగా చాలా దారుణమైన అంశం. దీన్ని చాలా తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం. తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో కూడా ఎన్నడూ జరగనటువంటి సంఘటన. మరి గతంలో గత 5 సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇచ్చారు టోకెన్లు 4 లక్షల మందికి. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. ఎంత బాధ్యత రహితంగా ఈరోజు టీటీడీ కమిటీ, టీటీడీ యాజమాన్యం, అట్లానే అది అక్కడున్న అధికారులు వ్యవహరించారంటే, మరుసటి రోజు తెల్లవారుజామున టికెట్లు 5:30కి ఇస్తా ఉంటే ముందు రోజు ఉదయం 7:30కే ప్రజలు అక్కడ క్యూ లైన్లో రావటం, అక్కడ అందరినీ పార్కులో కూర్చోబెట్టడం, ఇవన్నీ చూసాం, జరుగుతూ ఉన్నాయి. అధికారులు వస్తున్నారు, చూసి వెళుతూ ఉన్నారు. కనీసం మధ్యాహ్నానికే దాదాపు అక్కడ లక్షల మంది వచ్చారని సమాచారం ఉంది. కనీసం అప్పటికైనా వాళ్ళకి మంచినీళ్ళు కానీ, బాత్రూమ్ ఫెసిలిటీస్ కానీ ఇవేమీ ప్రొవైడ్ చేయకుండా, ఈ దేశంలో కాదు ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవస్థానం ఏదైనా ఉందంటే టీటీడీ ప్రపంచంలో. అలాంటి దేవస్థానం టికెట్లు ఇష్యూ చేస్తున్నప్పుడు కనీసం వాళ్ళకి క్యూ లైన్లు ఎలా ఉన్నాయి, దానికి మెష్లు ఏర్పాటు చేసుకోవటం, అట్లానే బాత్రూమ్లు, మంచినీళ్ళు ఇలాంటివి కూడా ఏర్పాటు చేసుకోకుండా వీళ్ళందరూ కూడా ఉదయం నుంచి అక్కడ చూస్తున్నారంటే, కళ్ళు అప్పగించి ఏం జరుగుతుందో చూస్తున్నారంటే ఏ విధంగా విఫలమైందనేది ఈరోజు అర్థం చేసుకోవాలి. అక్కడున్న భక్తులు చెప్తా ఉన్నారు టీవీ మీడియాలో, మెషలు ఈ విధంగా నిర్మించినట్టయితే ఇలాంటి జరిగి ఉండేది కాదు కదా అని వాళ్ళే చెప్తా ఉన్నారు అక్కడ. ఇంత దారుణంగా మరి గతంలో 5 సంవత్సరాలు పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేసినప్పుడు కూడా ఇచ్చాం, వైఎస్ఆర్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు.
మరి ఈరోజు కూడా అదే టికెట్లు ఇష్యూ చేస్తున్నారు. ఎందుకు ఈరోజు ఇంత ఘోరంగా జరిగింది? ఇది తీవ్రమైన మచ్చ. నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు దీన్ని ఒక రాజకీయ వేదికగా వాడుకుంటున్నాడు. ఇవాళ ఒక టీవీ యాజమాన్యానికి ఈరోజు టీవీ ఛానల్ నడిపే వ్యక్తికి టీటీడీ బోర్డు చైర్మన్ ఇచ్చా అంటే అతనికి ఎటువంటి అనుభవం ఉంది, అతను చేయగలడా లేదా అనేది మీకు ఉండాలి కదా ముందు. ఆ చైర్మన్ గారు ఏదో వస్తాడు ఊరకు చూసి వెళ్ళే కార్యక్రమం తప్పితే మీరేం సమాధానం చెప్తారు? అసలు చంద్రబాబు నాయుడు లడ్డు తయారీలోనే జంతువుల యొక్క ఆయిల్ కలిపారు అన్నప్పుడే హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి కాదు, ప్రపంచంలో హిందువుల యొక్క మనోభావాల్ని దెబ్బతీశాడు. ఎందుకంటే నువ్వు జరగకుండానే జరిగిందని చెప్పావు, దాని తర్వాత ఎంక్వైరీ అన్నావు, దాని మీద సుప్రీంకోర్టు కూడా మాట్లాడింది. సుప్రీంకోర్టు అక్షంతలు వేసిన తర్వాత ఈ మనిషి పెద్ద మనిషి మాట్లాడటం ఆపేశాడు. ఇవాళ ఎటువంటి సమాధానం చెప్తావు చంద్రబాబు నాయుడు? ఇవాళ ఏం జరిగిందనే దానికి ఎవరు బాధ్యతలు తీసుకుంటారు? మీ ప్రభుత్వం తీసుకుంటుందా, లేకపోతే మీ ఈవో తీసుకుంటాడా, మీ చైర్మన్ తీసుకుంటాడా, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు మరి దాదాపు సనాతన ధర్మాన్ని పాటించాలని రాష్ట్రంలో ప్రచారం చేస్తున్న పవన్ కళ్యాణ్ గారు బాధ్యత తీసుకుంటారా? ఎవరి మీద కేసులు పెట్టాలి? ఎందుకు ఉపేక్షించాలి? ఈరోజు అడుగుతా ఉన్నాం. ఇదే పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినట్టయితే వీళ్ళు అసలు అనరాని మాటలు అనేవాళ్ళు వీళ్ళంతా. ఆయన అన్య మతస్థుడు, ఆయనకి హిందువుల మీద గౌరవం లేదు, కావాలని చేశాడని చెప్పి ఈరోజు దుష్ప్రచారం చేసేవాళ్ళ కాదా అని ఈరోజు ప్రజలను ఒక్కసారి అర్థం చేసుకోవాలని అడుగుతా ఉన్నా. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగినట్టయితే గగ్గోలు పెట్టేవాళ్ళు మీడియా వాళ్ళు, వాళ్ళ ఎల్లో మీడియా. చంద్రబాబు నాయుడు గగ్గోలు పెట్టేవాడు దేశమంతా. కడప నుంచి మనుషులు పంపించాడు, మనుషులు నెట్టారు, తలుపులు పగిలి అని కూడా చెప్పేవాడు. ఇంత దారుణమైన పరిస్థితి ఇదే జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగితే వీళ్ళు అసలు ఊరుకునేవాళ్ళేనా? ఏదో మీ హయాంలో జరిగింది, మీరేం చేస్తున్నారు? అరే అల్లు అర్జున్ ఒక సినిమా చూడటానికి వెళ్ళాడు, ఆ తొక్కిసలాట్లో ఒక మనిషి పోతే, ఒక మనిషి చనిపోతే మీరు ఎంత రాజకీయం చేశారు? ఆయన మీద 302 కేసు పెట్టారు. ఇప్పుడు ఆరుగురు చనిపోయారు, ఎవరి మీద కేసు పెట్టాలి? ఎవరు బాధ్యత తీసుకోవాలి? ఎస్, అల్లు అర్జున్ వెళ్ళాడు కాబట్టి జరిగింది. ఇప్పుడు టీటీడీ చైర్మన్ మీద పెడతారా, టీటీడీ ఈఓని పెడతారా, లేకపోతే ప్రభుత్వ పెద్దల మీద పెడతారా?
పెట్టాలి, కేసులు పెట్టాలి. 6 కేసులు 302, 6 మరణ మృతి కేసులు పెట్టాల్సిందే అని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. బాధ్యత వహించాలి. అమాయకుల జీవితాలను బలి తీసుకున్న ఈ టీటీడీ బోర్డును రద్దు చేయాలి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇతను పనికి రాడు, ఇతను TV5లో మిడ్ నైట్ మసాలా వేసుకునే వ్యక్తి ఇతను. ఇతన్ని తీసుకొచ్చి మీరు పుణ్యస్థలమైన తిరుపతి దేవస్థానం మీద కూర్చోబెట్టారు, దేవస్థానం దగ్గర కూర్చోబెట్టారు. నిజంగా ఇతనికి పనికి రాడు. టీటీడీ బోర్డుని ఇమీడియట్ గా మీరు రద్దు చేసి నిజంగా హిందువుల ధర్మాన్ని పాటించేటట్టయితే ఎవరైతే ఈరోజు మరి హిందూ పెద్దలు ఉన్నారో అందరితోటి కలిసి బయట వ్యక్తులు లేకుండా దేవాలయం అంటే పవిత్రంగా చూసుకునే వాళ్ళకి మాత్రమే ఈ పదవులు అప్పచెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అల్లు అర్జున్ 2 కోట్ల రూపాయలు ఇచ్చిన ఒక మృతికి సినిమా వాళ్ళు వెళ్ళి 2 కోట్ల రూపాయలు ఇస్తామన్న అతన్ని ఎంత ఇబ్బంది పెట్టారో మానసికంగా మనం చూస్తున్నాం. ఆఖరికి పవన్ కళ్యాణ్ కూడా మాట్లాడాడు పరామర్శించలేదని. అరే నిన్న గేమ్ చేంజర్ సినిమాకి వెళ్ళి ఇద్దరు చనిపోతే 5 లక్షలు 5 లక్షలు ఇచ్చి చేతులు తుడుచుకున్నారు వీళ్ళు. ఇవాళ 25 లక్షలు నష్టపరిహారం అని చెప్పారు మీరు. 25 లక్షలు కాదు, ఇంకా పెంచాలి. కనీసం కుటుంబానికి కోటి రూపాయలన్నా మీరు అందజేయాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. మెరుగైన ట్రీట్మెంట్ అందించాలి. వాళ్ళందరినీ ప్రభుత్వ హాస్పిటల్లో కాదు, ఎక్కడైనా మెరుగైన వైద్యం ఎక్కడ లభిస్తుందంటే అక్కడికి తీసుకెళ్లి ఈరోజు 48 మందికి కూడా మెరుగైన వైద్యం అందించాలి. హఠాహుటిన ఈరోజు తప్పు అయిపోయిందని చేతులు దులుపుకునే కాదు, ఈరోజు 302 కేసులు పెట్టాలి. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈరోజు టీటీడీ అధికారులు, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ అధికారులు ఎవరైతే బాధ్యులు ఉన్నారో అందరి మీద కూడా కేసులు పెట్టి చేతులు, ఎవరో ఒక డిఎస్పీ గేట్లు తెరిచాడు, ఆయన బలిపశు చేయాలని అనుకుంటున్నారు. ఆయన ఒక్కడే కాదు, ఈ అరేంజ్మెంట్స్ లో విఫలమైన టీటీడీ బోర్డు, టీటీడీ సభ్యులు, అధికారులు అందరి మీద కూడా చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు ఇవాళ ఏదో కంటి చూపు వెళ్తే ఇలా ప్రాణాలు తిరిగి రావు. ఖచ్చితంగా మీరు చేస్తున్న తప్పుని, ఎక్కడ తప్పు జరిగింది, ఈ కమిటీలు వేసే దగ్గర నుంచి తప్పు జరుగుతూనే ఉంది, ఖచ్చితంగా మీరు బాధ్యత వహించాలి. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఆ రోజు కూడా చెప్పాను, లడ్డు విషయంలో కూడా చెప్పాను, వెంకటేశ్వర స్వామి మీద నిందలు వేసి రాజకీయ పబ్బం గడుపుకోవాలంటే కుదరదు. స్వామివారు ఖచ్చితంగా కళ్ళు తెరుస్తాడు. కళ్ళు తెరిచాడు, మీ యొక్క పాపాలు నిజంగా పండుతాయి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా ఈ యొక్క దీనికి నిజంగా మీరు చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటలే ఈరోజు శాపంగా మారాయని చెప్పి నేను భావిస్తున్నాను. చంద్రబాబు నాయుడిని తీవ్రంగా ఖండిస్తున్నాను.